హలో అండి, నేను మీ sireesha balu. ఈరోజు ఎండు రొయ్యల కర్రీ స్మెల్ లేకుండా ఏ విధంగా చేసుకోవాలో నేను చూపిస్తాను. ఎండు రొయ్యల్ని తీసుకొని ఇలా ఫ్రై చేయండి. ఫ్రై చేస్తున్నప్పుడు మనకి రొయ్యల్లో ఉన్న డస్ట్ మొత్తం సపరేట్ అవుతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత హెడ్ టేల్ తీసి ఒక పక్కన పెట్టుకోండి, ఒక ప్లేట్లో పెట్టుకోండి. చూసారు కదండి ఎంత క్లీన్గా వచ్చాయో. సో దీని క్లీనింగ్ ప్రాసెస్ మరొక వీడియోలో నేను చూపిస్తాను. ఒక కళాయి పెట్టుకొని పోపు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని టమోటోస్ కూడా వేయండి. టమోటోస్ మొత్తం మగ్గేంత వరకు కుక్ చేసుకోవాలి. టమోటోలు మగ్గటం కోసం ఒక ప్లేట్ పెట్టుకొని 15 మినిట్స్ వరకు ఉంచండి. ఆఫ్టర్ 15 మినిట్స్ వరకు ఇలా ఉంటుంది. ఇప్పుడు ఆ రొయ్యల్ని తీసుకొని గోరువెచ్చని నీళ్ళల్లో ఉంచి ఒక 2 మినిట్స్ ఉంచి టమాటోల్లో వేయండి. ఇంకా రొయ్యల్లో ఏమైనా డస్ట్ ఉంటే ఆ వాటర్లో పడిపోతుంది. ఇప్పుడు ఉప్పు కారం వేసి కలబెట్టండి. రొయ్యలన్నీ మెత్తబడేంత వరకు కుక్ చేయండి. ఒక 2 మినిట్స్లోనే కుక్ అవుతుంది. ఇలా కుక్ అయిన తర్వాత మసాలా వేసి ఒక 2 మినిట్స్ ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఒక గిన్నెలో సర్వ్ చేసుకోండి. ఇంతేనండి, టేస్టీ టేస్టీ ఎండు రొయ్యల కర్రీ రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching. Like, share, subscribe.